సార్ మీ పేరండి?
తిరుపతిరావు అండి.
తిరుపతిరావు గారు ఏం చేస్తుంటారండి?
నేను ఇన్స్పెక్టర్ అండి, retired recently, railway protection force.
inspector retire అయ్యారు. Railway, okay, central government. Okay, ఎలా ఉందండి ఏపీలో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి 14 నెలలు కావస్తుందండి. ఎలా ఉంది అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ప్రయత్నం చేస్తున్నారండి బాగానే.
ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్కి ఇప్పటికి ఏంటి తేడా ఏమైనా వచ్చిందా?
తేడా ఏంటంటే వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలుసు సార్. వాళ్ళ అడ్మినిస్ట్రేషన్లో కొద్దిగా లాస్ట్ ఉన్నారు, డౌన్లో ఉన్నారు కాబట్టి అక్కడ జరగలేదు. అది వాళ్ళకి జరగలేదు. వీళ్ళు అడ్మినిస్ట్రేషన్ తెలుసు కాబట్టి ఈయనకి మంచి, చంద్రబాబు నాయుడు అంటే కొంచెం ఆయన నాలెడ్జ్ ఉన్న పర్సన్, అందరినీ ఆకట్టుకునే గుణం ఉంది, మంచి వ్యక్తి, అందరికి చేస్తారని అదే ఉద్దేశంతో ప్రజలందరూ వేచి చూస్తున్నారు. అది చేయకపోతే తర్వాత మనం చెప్పేది ఏముండదు.
అమరావతి కావచ్చు, ఇవన్నీ పనులు జరుగుతున్నాయి అంటే రీస్టార్ట్ అని చెప్పేసి మోడీ గారు వచ్చి కూడా మళ్ళీ రావడం జరిగింది కదా.
అంటే ఏదో కొద్దిగా కొంచెం జరుగుతున్నాయండి. ఈ టైంలో చేస్తేనే యంగ్ పీపుల్ కూడా ఉన్నారు కాబట్టి, ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడాను చొరవ తీసుకొని ముందుకు సాగాలి.
ఇంకా ఎలా ఉంది పెట్టుబడులు కావచ్చు, కంపెనీలు కావచ్చు, వచ్చే పరిస్థితి కనిపిస్తుందా? తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
లేదు, చేయగలరు. Nothing doubt sir, he is a capable person, he is a capable person. Chandrababu Naidu is a capable person, he can do everything, but all are support him, support him. ఎప్పుడైతే సపోర్ట్ చేస్తారో ఆయన చేయగలరు. ఆ చేసే విధానంలోనే అందరూ సహకరించినట్లయితే తప్పకుండా సక్సెస్ అవుతుందండి. అందరూ అదే చూస్తున్నారు, అందుకే సైలెంట్గా ఉన్నారు చాలామంది ప్రజలు.
ఆయన విజన్ 2047 అంటున్నారండి, స్వర్ణాంధ్ర.
47 సంగతి వదిలేసేయండి, ఇప్పుడు చేసింది జరిగితే చాలు. అప్పుడు ఎప్పుడుదో మేము ఉంటాం ఉండం తెలీదు, అయిపోయింది మా పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం చేసి చూపెట్టాలి. చూపెడితేనే ఆయన్ని ఒక గొప్ప వ్యక్తిగా, గొప్ప గొప్ప నాయకుడిగా అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, పోలీసుల గురించి కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది.
అవి వైరల్ అండి, వాళ్ళు ద్వేషంతో మాట్లాడుకునేవి. కానీ ఏదో పొలిటికల్గా వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి కదా, ముందుకు రావాలి కదండి. ఇప్పుడు దేనికోసం ప్రజాస్వామ్యం అంటే ఏంటి? What is the meaning of democracy? వాళ్ళు వీళ్ళు, వాళ్ళు ప్రజలే, వీళ్ళు ప్రజలే. వీళ్ళు కావాలంటే వీళ్ళు తీసుకుంటారు, వాళ్ళు కావాలంటే వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్నప్పుడు నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు చేయలేకపోయావు, వాళ్ళు చేస్తున్నారు. లేదంటే వాళ్ళు చేయకపోతే నువ్వు చేస్తావు. అది దాంట్లో ఇంకా ఇది లేదు.
అంటే చంద్రబాబు నాయుడు కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి అయితే ఆయన మాట్లాడుతున్నారు పోలీసులు.
ఎవరు పోలీసుల పని పోలీసులు చేస్తారండి ఎప్పుడు. పోలీసుల duty, police is a perfect duties. వాళ్ళ డ్యూటీ వాళ్ళు కంపల్సరీగా చేస్తారు, తేడా ఏమీ ఉండదు. పోలీసుల డ్యూటీ ఎట్లా ఉంటుందంటే వాళ్ళ అడ్మినిస్ట్రేషన్, వాళ్ళ ఎగ్జిక్యూటివ్ వింగ్, వాళ్ళు సెపరేట్గా వాళ్ళంటే వాళ్ళ డ్యూటీ చేసుకుంటూ పోవడమే వాళ్ళు. కాకపోతే అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడైతే ఏదైతే నడుస్తుందో, ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే నడుస్తుందో వాళ్ళకి అనుకువగా పనిచేయాలి. That is the important. Loyalty ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు కూడా. పోలీసుని మనము తక్కువగా అంచనా వేయకూడదు.
కంపెనీలకి తక్కువ అంటే తక్కువ ధరకి అంటే 99 పైసలకే కంపెనీలకు భూములు ఇచ్చేస్తున్నారని చెప్పేస్తే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇవ్వడం కరెక్టే అంటారా? వీళ్ళు ఏం చెప్తున్నారంటే 99 పైసలు తక్కువ ధరకు ఇవ్వడం వల్ల వాళ్ళు కంపెనీస్ ఇక్కడ పెడతారు, దానివల్ల ఉపాధి దొరుకుతుంది, ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందని వీళ్ళు చెప్తున్నారు. ఏది కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అండి. ఇప్పుడు ముందు ఏంటంటే ఆకట్టుకునే గుణంతో ముందు డెవలప్ చేయాలి. చేస్తేనే ప్రజలకి ఏదైనా జరుగుతుంది. నలుగురు నాలుగు ఫ్యాక్టరీలు వచ్చినట్లయితే నలుగురికి పని దొరుకుతుంది. మన దేశంలో జనాభా ఎంత ఉందండి, ఊహించలేనంత జనాభా పెరిగిపోయింది. వాళ్ళందరికీ ఉపాధి కావాలంటే ఏదో డెవలప్ చేయాలి. ఎలాగో వాళ్ళకి మనిషి బ్రతకాలి, బ్రతకాలంటే ఉండాలి కదండి. బ్రతకాలంటే దానికి అది చట్టం ఉంది, దానికి కట్టుబడి దానికి చట్టం అనుగుణంగా వాళ్ళు చేస్తారు. వాళ్ళన్నీ తెలుసు వాళ్ళకి. ఆ తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు కదండి.
లోకేష్ గారి పనితీరు ఎలా ఉందండి? ఆయన IT శాఖ మంత్రి.
He's also gentleman, మంచి ఫ్యూచర్ ఉంది దానికి, మంచి ఫ్యూచర్ ఉంది. ఆయన అదే కొనసాగినట్లయితే ఆయనకి మంచి future. Okay, thank you.
Sir మీ పేరండి?
నాగరాజు.
ఏం చేస్తుంటారండి?
Marbles work.
Marbles works ఉంటున్నాయండి.
ఉంటాను.
ఓకే. చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారా లేదంటే ఇబ్బంది పడుతున్నారు? అంటే పార్టీలు పక్కన పెట్టి చెప్పండి.
ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు, కొంచెం బాగానే ఉన్నాం.
ఇబ్బంది ఏం లేదు. అంటే ఆయన చెప్పిన సూపర్ 6 అని హామీలు ఇచ్చాడు కదండి, వేస్తున్నాడు అసలు? పెన్షన్లు పెంచుతా అన్నాడు, నెక్స్ట్ ఫ్రీగా గ్యాస్ ఇస్తామన్నారు, రీసెంట్ తల్లికి వందనం వేస్తా అని చెప్పారు. ఇవన్నీ జరుగుతున్నాయండి?
జరుగుతుంది.
అందరికి ఇస్తున్నారా? అంటే ఇవి కూడా పార్టీలు చూస్తున్నారా తెలుగుదేశం వాళ్ళకి?
అలాగే అందరికి వచ్చాయి.
మీకేమైనా వచ్చాయి ఈ పథకాల్లో? ఏ పథకం వచ్చిందండి?
తల్లికి వందనం వచ్చాయి.
తల్లికి వందనం. ఎంతమందికి వచ్చిందండి?
మాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయికి వచ్చింది.
ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయికి వచ్చింది. ఇంకో అబ్బాయి ఏం చదువుతున్నాడు?
డిగ్రీ చదువుతుంది
ఓకే, డిగ్రీ. అంటే ఒక అబ్బాయి ఎలిజిబుల్ కాబట్టి ఒక అబ్బాయికి వచ్చింది.
అబ్బాయి.
ఇంకా పార్టీలు ఏం చూడట్లేదు, మీరు వైసీపీ కదా మీకు ఇవ్వము అట్లా ఏమనట్లేదు.
లేదు లేదు, అట్లా ఏం లేదు.
గ్యాస్ వచ్చిందండి?
గ్యాస్ వచ్చింది, గ్యాస్ బిల్లు పడింది 2 టైమ్స్.
గ్యాస్ కూడా వచ్చింది. ఇప్పుడు చిన్న అబ్బాయి స్కూల్ చదువుతున్న అబ్బాయి ఏం చదువు, ఎక్కడ చదువుతున్నాడు, ఏ స్కూల్ అండి?
Andhra Loyola college second year.
Okay, ఇంటరా? Inter అబ్బాయికి పడింది, ఇంకా అబ్బాయి డిగ్రీ. ఓకే ఓకే, స్కూల్ అనుకున్నాను. సరే, అంటే రోడ్లు ఏమైనా మార్పు వచ్చిందండి?
రోడ్లు బాగున్నాయి.
గతంలో బాగాలేవు కదా,
గతంలో రోడ్లు బాగాలేదు,
ఇప్పుడు బాగానే ఉన్నాయి. చంద్రబాబు వచ్చిన తర్వాత రోడ్లు.
చంద్రబాబు రోడ్లు బాగున్నాయి.
సార్ మీ పేరండి?
నా పేరు మోహన్ రావు అండి.
మోహన్ రావు గారు ఏం చేస్తుంటారండి?
ఫర్నిచర్ బిజినెస్ అండి.
Furniture business. ఎట్లా ఉందండి బిజినెస్?
కొంచెం డల్గా ఉందండి.
డల్గా ఉంది. ఏంటంటే రీజన్ ఏంటంటే డల్గా ఉండడానికి?
కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
కాంపిటీషన్ ఎక్కువైంది. ఓకే సార్, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, ఇప్పుడు చంద్రబాబు పాలన చూస్తున్నారు. రెండు పాలనకి ఏది బాగుంది, ఏది బాగుంది అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఇది బాగుంది అనుకుంటున్నారు.
ఎట్లా ఉంది నార్మల్గా సామాన్యులు బతకడానికి కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రభుత్వ పాలన?
పర్వాలేదండి, పర్వాలేదు.
ఏమైనా మార్పు వచ్చిందండి ఈ 12-14 నెలల కాలంలో?
మార్పు కనబడుతుందండి అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో మార్పు కనబడుతుంది.
ఏ విషయంలో అండి? ఎలా ఉందండి ఇప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే? గతంలో 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందని వీళ్ళు చెప్పారు ఇప్పుడు ఈ కూటమి వాళ్ళు. సో మరి ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు మరి అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తారా లేకపోతే ఏంటి, ఏమనుకుంటున్నారు ఒక కామన్ మ్యాన్గా మీరు?
పబ్లిక్ అనుకుంటున్న టాక్ అండి, చంద్రబాబు వస్తే ఒక విజన్ ఉంటుంది, అది డెవలప్మెంట్ ఉంటుంది అన్న ఇది ప్రజల్లో ఉంది.
అదే. మరి చేస్తాడని ఉందా? వస్తే ఉంటుందని ఉంది.
చేస్తున్నాడుగా, చేస్తున్నాడని అనుకుంటున్నారు.
చేస్తున్నాడండి, కనిపిస్తుందండి
కనిపిస్తుందండి.
అమరావతి కావచ్చు, ఇవన్నీ పనులు.
అమరావతి కానీ పోలవరం పనులు కానీ స్పీడ్గా జరుగుతున్నాయని ప్రజలందరూ అనుకుంటున్నారు.
గతంలో అమరావతి అనే రాజధాని లేకపోవడం వల్ల రాష్ట్రం ఏం కోల్పోయిందండి? ప్రజలు కావచ్చు, ఎంతవరకు నష్టపోయిందండి, ఏం చెప్తారు?
రాష్ట్రానికి రాజధాని ముఖ్యం కదండి. రాజధాని అనేది లేకుండా పరిపాలన సాగింది. ఎంతసేపు ఆ డబ్బులు ఇచ్చాము, ఇది చేసాము అన్న ఉద్దేశంతో తప్పితే అభివృద్ధి అనేది కనపడలే. ప్రజల్లో ఏంటంటే ఇదిగో ఈ నెల వస్తే ఈ డబ్బులు వస్తాయి, ఈ నెల వస్తే ఈ పథకం వస్తుంది, ఈ నెల వస్తే ఆ పథకం వస్తుంది అన్న ఎదురు చూశారు. కానీ అభివృద్ధి వైపు ఎవరు చూడలేదు.
అంటే మరి ఇప్పుడు వీళ్ళు పెట్టుబడులు కానీ కంపెనీలు కానీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకంటే రీసెంట్గా సింగపూర్ కూడా వెళ్ళొచ్చారు చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ గారు కూడా.
వెళ్ళొచ్చారు. అది అక్కడ వాళ్ళందరూ కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించారని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. చూద్దాం.
నిజంగా విజనరీ లీడర్ అయినా చంద్రబాబు?
విజనరీ లీడర్ అండి, విజనరీ.
విజనరీ లీడర్ అంటే అమరావతిని కావచ్చు, మన రాష్ట్రాన్ని కావచ్చు, బాగా ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నాడు. విజన్ 2047 అని కూడా అంటున్నారు ఆయన.
ప్రజలకు నమ్మకం ఉందండి. పనులు కూడా జరుగుతున్నాయి అనేసి ప్రజలు బాగా నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు గారి మీద.
మరి మరోవైపు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ప్రజలంతా చంద్రబాబు నాయుడు పైన కోపంతో ఉన్నారు, నా పరిపాలన కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతారు. నిజంగా చంద్రబాబు నాయుడు పరిపాలన పైన ప్రజల్లో అంత వ్యతిరేకత ఉందా, వచ్చిందా?
ఇప్పుడైతే కనపట్టలేదండి ఎక్కడా కూడా. అన్నీ సానుకూలంగానే సమర్థించుకుంటూ పరిపాలన సాగిస్తున్నాడని అనుకుంటున్నాను.
ప్రజల్లో ప్రస్తుతానికి అయితే వ్యతిరేకత మీకు కనిపించదు, అనుకూలంగా ఉన్నారు.
వ్యతిరేకత కనపడలేదండి, సానుకూలంగా కనపడుతుంది.
Thank you.
Thank you, thank you.